Telugu world visite subscribers అందరూ గమనించవలసిన విషయం, మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ పొందటానికి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవాలి. అలా గంట బటన్ యాక్టివేట్ చేసుకుంటేనే మా కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. అందరూ ఈ బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఉల్లిపాయలు కోసేటప్పుడు చాలా మందికి కన్నీళ్లు వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే ఉల్లిపాయలు కోసే దగ్గర క్రొవ్వొత్తి వెలిగించుకుని కోస్తే కన్నీళ్లు రావు. మనం చికెన్ వంటకం వండినప్పుడు మసాలా ఘాటు ఎక్కువైనా లేదా కారం ఎక్కువైనా పిల్లలు తినలేరు. అలాంటి సందర్భాల్లో అందులో పుల్లటి పెరుగు కలిపితే మసాలా ఘాటు తగ్గి కూర రుచిగా మారుతుంది. కోడిగుడ్లు ఉపయోగించిన తర్వాత పెంకులు పారేయకుండా ఆ పెంకులను మన పెరట్లో మొక్కల మొదళ్ల దగ్గర వేస్తే ఎరువులా ఉపయోగపడుతుంది. పూరీలు మెత్తగా రుచిగా ఉండాలంటే పిండిలో కొంచెం పాలు పోసి కలిపితే చాలు, మెత్తగా రుచిగా వస్తాయి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగాలంటే ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం పంచదార చల్లితే త్వరగా వేగుతాయి, కూర రుచి కూడా పెరుగుతుంది. మనం వాడేసిన టీ పొడి మరియు కాఫీ పొడిని ఇంట్లో మొక్కలకు వేస్తే మొక్కలకు చాలా బలాన్ని అందిస్తాయి. దోశలు గోల్డ్ కలర్లో రావాలంటే దోశ పిండి రుబ్బేటప్పుడు ఒక స్పూన్ చక్కెర వేస్తే చాలు. స్నానం చేసే నీళ్ళలో కొంచెం నిమ్మరసం, ఉప్పు కలుపుకొని స్నానం చేస్తే ఎటువంటి చర్మ వ్యాధులు మనల్ని దరిచేరకుండా ఉంటాయి. అంతేకాదు, శరీరం కాంతివంతంగా మారుతుంది. చర్మంపై ఉన్న అనేక క్రిములు నశిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.